నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా Kovur panchayat railway feeder road centre వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఇందా మల్లారెడ్డి, జన సైనికులు గాదిరాజు అశోక్ కుమార్, టీడీపీ నాయకులు సిరి, మొబైల్ ప్రసాద్, దండు సురేష్, బెల్లంకొండ విజయ్, మధు తదితరులు పాల్గొన్నారు. నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా Kovur panchayat railway feeder road centre వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఇందా మల్లారెడ్డి, జన సైనికులు గాదిరాజు అశోక్ కుమార్, టీడీపీ నాయకులు సిరి, మొబైల్ ప్రసాద్, దండు సురేష్, బెల్లంకొండ విజయ్, మధు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా శుభదినం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల అరాచక పాలన నుండి విముక్తి పొందిన రోజు ఈరోజు. ఈరోజు ఇంకా మంచి శుభదినం ఏమిటంటే, అభివృద్ధిలో అగ్రగామిగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకెళ్లే సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం మన అదృష్టం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ ఎన్డీఏ కూటమి ఆంధ్ర రాష్ట్రంలో విజయ దుందుభి మోగించినందుకు ఈరోజు పండగ వాతావరణం నెలకొంది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో మన నెల్లూరులో ఇద్దరు మంత్రులు ఉండి కూడా ఎలాంటి అభివృద్ధి మన జిల్లాలో జరగల. మన అదృష్టం, మన జిల్లా ప్రజల కోరిక, అందరి యొక్క సహకారంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించి నెల్లూరు జిల్లాకి పొంగూరు నారాయణ గారిని, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారిని ఇద్దరు మంత్రులుగా చేసినందుకు ప్రత్యేకంగా కోవూరు మండల, కోవూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున మేము ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గం పర్సంటేజీలు ప్రసన్న సర్వనాశనం చేస్తున్నాడు ఈ యొక్క కోవూరు నియోజకవర్గాన్ని. ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతి రెడ్డి గారి సారథ్యంలో కోవూరు నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పథంలో తీసుకోబోయేదానికి కోవూరు నియోజకవర్గ ప్రజలకు ఒక సువర్ణ అవకాశం. అదేవిధంగా గతంలో పార్లమెంటు సభ్యులు ఎవరో కూడా తెలియదు. అటువంటి దిక్కులేని పరిస్థితుల్లో మన నెల్లూరు జిల్లాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడిగా గెలు గెలుపొందడం మన జిల్లా ప్రజల అదృష్టం.
నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా మనస్ఫూర్తిగా కోవూరు మండలం తరఫున, కోవూరు మండల ప్రజానీకం తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ముఖ్యమంత్రి అవడం ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి అదృష్టం. గత వైసీపీ పాలనలో ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ పూర్తిగా నష్టపోయిందో, రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు అంత దూరం కష్టపడి డెవలప్ చేసేదానికి చేస్తారని చెప్పే నమ్మకంతో అధికారం ఇచ్చినటువంటి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మిత్ర మిత్రపక్షాలుగా వ్యవహరించినటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, ఈరోజు ఈ సంబరాలని అధికారం ఉన్నటువంటి అన్ని రోజులు కూడా పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో కొనసాగిస్తాం. మాకు మాకు నచ్చినటువంటి సిద్ధాంతం, చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సిద్ధాంతం ఒకటే ఒకటి, కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజలందరినీ కూడా ఆదరించి ఏ విధంగా అయితే వాళ్ళ బాగోగులు చూసుకోవాలో వాటిని మాత్రమే సుస్పష్టంగా చెప్పున్నారు. దేవుడి దయవల్ల ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఒక రైలుకు నాలుగు పెట్టెల్లాగా విపిఆర్ దంపతులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఒక పక్క ఉన్నారు, ఇంకో పక్క పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు ఉన్నారు. ఈ విధంగా వాళ్ళందరి సూచనలతోటే ప్రశాంత్ రెడ్డి గారి సారథ్యంలో కోవూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకు గతంలో ఏ విధంగా అయితే శక్తివంచన లేకుండా పనిచేస్తున్నామో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని గడిచిన కాలంలో కోవూరు నియోజకవర్గంలో తీసుకొచ్చి పెట్టున్నారు. ఏ ఒక్కరిని కూడా మేము అంత తేలిగ్గా గతంలో ఇబ్బంది పెట్టిన వాళ్ళని వదిలిపెట్టమని కూడా మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నా.